ఇది మంచి దారి అనే అపనమ్మకం ఇంకా మీకు లేదు కదా. ఎన్ని రకాలుగా చెప్పాలి, ఇది చాలా మంచి దారి, ఇంతకంటే గొప్పదైనటువంటి దారి లేదు. రాబోయేటటువంటి ఇరవై రెండు లక్షల రెండు కోట్ల నాలుగు నలభై లక్షల సంవత్సరాల వరకు ఇదే ప్రణాళిక అని గురుదేవులు చెప్తూ ఉంటారు. దానికి ఏకైక మార్గం, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మీరు జపాన్ని పెంచండి. ప్రతి ఇరవై నాలుగు లక్షల జప సంఖ్య జరుగుతున్న కొద్దీ కూడా వాతావరణము దీనికి అనుగుణ్యంగా మారుతుంది, అంతకంటే తక్కువలో మారదు. ఎనభై మంది రోజుకి ఒక గంట పాటు జపం చేసుకుంటే ఇరవై నాలుగు లక్షలు అయిపోతుంది. కౌంటింగ్ ఎనభై మంది కలిస్తే చాలు. ఎనభై మంది రోజుకి ఒక గంట జపం చేస్తే, అంటే వెయ్యి వెయ్యి సార్లు జపం చేస్తే నెలకి ఇరవై నాలుగు లక్షలు అయిపోతుంది. ఆ మాత్రం కృషి పడలేమా? ఎనభై మంది కష్టపడి, ఎంత కష్టపడాలి వాళ్ళు? రోజుకు ఒక గంట, అంతకంటే ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఇరవై నాలుగు లక్షల మంత్రజపం అయిపోతుంది ఎనభై మంది చేస్తే. అలాంటిది ఎనిమిది వందల మంది చేస్తే ఇరవై నాలుగు కోట్లు అయిపోతుంది. కష్టం అది. మంత్రజపం మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీరు చేసుకోండి. వీలవుతే మూడు పూట్ల మూడు గంటలు చేసుకునేటటువంటి ఒక నియమం పెట్టుకోండి. నియమం పెట్టుకున్నాక నియమం తప్పకండి. ఉత్సాహంలో మేము నియమం పెట్టుకుంటామండి, తర్వాత చేయలేమండి, అంచేత మానేస్తామండి. పోనీ ఉత్సాహంలో ఈ ఒకరోజు చేయి చాలు, అదైనా కొత్త ఎడిషనేగా, మేము చేయలేమండి, ఈ ఒకరోజు చేయి, సంకల్పం తీసుకో. అర్థమవుతుందా చెప్తున్నది? విశ్వాసం కలగజేయటానికి మెయిన్ కారణం జపం. అది ఎప్పుడు గుర్తుంచుకోండి. మీ యొక్క చిత్తములోకి ప్రవేశించటానికి జపము తప్ప ఇంకొక మార్గం లేదు. దాన్నే ఈనాడు సైకాలజిస్ట్స్ ఆటో సజెషన్ అనే పేరుతో మీ చేత చేయిస్తే మీరు చాలా గొప్పగా చేసేస్తారు. ఆటో సజెషన్ అన్నా జపం అన్నా ఒకటే. అందుకే మీరు కళ్ళు మూసుకుని చేసుకునేటప్పుడు నేనేం చెప్తాను, ఈ జపం పూర్తయ్యేంత వరకు నేను కళ్ళు తెరవను. మీరు రిపీట్ చేసుకోండి అది రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు. దాని తర్వాత మీరు ప్రయత్నించండి, ఇంకా కళ్ళు తెరవకండి. ఆ గంట తప్పు జపం అయ్యేంత వరకు నేను కళ్ళు తెరవను, నేను కళ్ళు తెరవను అంటే జపమే కాదు, ఆటో సజెషన్ మీ చిత్తంలోకి వెళ్ళిపోతుంది. ఈ చిత్తంలోకి ప్రవేశించే మార్గమే యోగము. అందుకే పతంజలి యోగా చిత్తవృత్తి నిరోధ అంటాడు. చిత్తవృత్తుల్ని కంట్రోల్ చేసేది యోగము, అంతే తప్ప మనస్సు బుద్ధిని కంట్రోల్ చేసేది యోగం కాదు. మనస్సు బుద్ధి మీరే కంట్రోల్ చేసేసుకుంటారు. రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి, అందులో మీ బుద్ధికి ఏది మంచిది అనిపిస్తే అది చేసేస్తారు. దానికి మీరు పెద్ద యోగ సాధన అక్కర్లే. నిజమైనటువంటి యోగ సాధన ఏంటంటే మీ చిత్తమును మార్చటానికి. కానీ ఈ చిత్తము సాధారణంగా ఈనాడు ప్రపంచంలో రెండు ఇంద్రియాలకి పూర్తిగా లోనైపోయింది, కంట్రోల్ అయిపోయింది. స్వాదేంద్రియము, జననేంద్రియము, ఈ రెండు కంట్రోల్ చేసి పారేస్తున్నాయి. మీకు బుద్ధి ఉంది, రోజుకి ఒక గంట పొద్దున్న, ఒక గంట మధ్యాహ్నం, ఒక గంట సాయంత్రం జపం చేస్తాను మొండిగా, అది మంచిది కనుక, ఋషులు చెప్పారు కనుక, మహాత్ములు చెప్పారు కనుక, అంత గొప్పవాళ్ళు చెప్పింది కరెక్ట్ అవుతుంది అనేటటువంటి విశ్వాసముతో, అందుకు విశ్వాసం చాలా అవసరం. మీరు మొండిగా మొదలెట్టేయండి అది.
ఓ రెండు మూడు నెలలు చేశాక చెయ్యకపోతే, సిగరెట్ తాగకపోతే మీరు ఎలాగ గులి వచ్చేస్తుందో, ఆ టైంకి జపం చేయకపోతే మీరు ఆగలేరు. అది అలవాటు అవ్వాలి. అది అలవాటు అయ్యేంత వరకు మీరు కష్టపడాలి, ఇది మంచిది అని తెలిసాక.